ఏమప్పయింది? ఉండు ఉండు ఉండు, నింగి వస్తాను. అబ్బా నింగి, ఎందుకు దగ్గుతున్నావు? అబ్బా నాకెంత భయమైంది తెలుసా, బాత్రూమ్కి సరిగా పోలేదు. తీసుకో మంతాకు తాగు. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అంటారు. నువ్వు పోయిన జన్మంలో నా తల్లిగా పుట్టావు అనుకుంటాను, అందుకే ఈ జన్మంలో నా భార్యగా వచ్చావు. నీకు సేవ చేసే భాగ్యము ఆ దేవుడు నాకు కల్పించాడు. నింగి నింగి లే, పాలు తాగు పాలు తాగు, మెల్లగా మెల్లగా తాగు తాగు. నింగి, నేను నువ్వు లవ్ చేసి పెళ్ళయి ఇప్పటికీ నలభై ఐదు ఏండ్లయింది. నాకు ఆ దేవుడు డబ్బు బంగ్లా ఐశ్వర్యం ఏమీ ఇకపోతేను పర్వాలేదు, నీ ప్రేమ మంచి భార్య ఇచ్చాడు. తాగావా? అమిట డాక్టర్ గారు ఏం చెప్పారు తెలుసా? నువ్వు త్వరలో గుణమవుతానని చెప్పాడు. నేను చచ్చే వరకు నీ జతలోనే ఉంటాను నింగి. నా మొబైల్ ఎక్కడా? ఇక్కడనే ఉంది.
ఒక సెల్ఫీ తీసుకుంటామా? నవ్వు నవ్వు, క్లిక్. ఈ కాలంలో లవ్ చేసేవాడికి వాట్సాప్ మొబైల్ అన్నీ ఉన్నవి. మా కాలంలో ఏమీ లేదు. ఎన్నిసార్లు నువ్వు ఏంటి తిరిగాను, ఎన్ని లవ్ లెటర్ రాశాను, అది స్పెల్లింగ్ మిస్టేక్, అదొక్కలాగా మజా ఉండేది. ఓకే చూడు, ఇది మన కారు, నువ్వు చాలా ఇష్టపడిన కారు. అందరిలాగా కారులో పోవాలని నువ్వు ఆశపడ్డావు. అప్పుడు దీన్ని మన సల్మాన్ ఖాన్ దగ్గర తీసుకొచ్చాను. నువ్వైతే ఈ కారు చూసి చాలా ఆనందమయ్యావు. చూడు చూడు కారు బాగుంది కదా. ఇతనే మన కారు డ్రైవరు. <laughs> నాకు డ్రైవింగ్ రాదు కదా, అందుకే ఇతనికి ఎనిమిది వేలు పేమెంట్ ఇచ్చి పనికి పెట్టుకున్నాను. ఎక్కు నింగి, కారెక్కు.
ఎప్పుడు చూసినా ఫోన్లే ఉంటారు, మీకు పని పాటలు లేదా?
<laughs> అలా ఏం లేదు, హ్యాపీ మూమెంట్స్ మర్చిపోకూడదని మొబైల్లో రికార్డ్ చేస్తున్నాను. నువ్వు ఈ కారులో పోవడానికి పడుతున్న ఆనందం, <laughs> ఆ ఆనందం చూస్తే నాకు ఆనందమే. I love you. నచ్చిందా car? I love you, I love you, I love you. నచ్చిందా కారు? <laughs> నువ్వు హ్యాపీగా? <laughs> డ్రైవర్, మా ఇద్దరితో ఒక ఫోటో తీయప్ప. వీడియో మూడు ఆన్ అయింది, ఫోటో తీయప్ప. <laughs> నింగి, ఇది నేను, అది నువ్వు. ప్రేమ కోసం తాజ్మహల్ కట్టడానికి మన దగ్గర డబ్బు లేకపోయినా నిజమైన ప్రేమ ఉంది. మా ప్రేమ చూపించడానికి మాకి మహల్ అక్కర్లేదు, ఇలాంటి చెట్లే చాలు. వందలాది మందికి నేడుగా, వేలాది పక్షులకు ఆశ్రయంగా మేము చచ్చే వరకు మన పేరుని చెప్తానే ఉంటాయి. I love you Ningi. సరే నింగి, నీకు స్నానం చేపిస్తాను. నింగి, మనది చిన్న ఇల్లు, చిన్న సంసారం. నువ్వు ఇంటిలో రాణిలా ఉండేదానివి. ఎనిమిది నెలలుగా జ్వరం వచ్చి ఇలా అయ్యావు. త్వరలో సరిపోతావు. నేను నీకు స్నానం చేపిస్తున్నాను, నువ్వు అందంగా కనపడాలి.
మెల్లగా కూర్చో కూర్చో. నీకు ఇష్టమైన పప్పు అన్నం చేస్తాను, తిందాము. ఓకే నింగి. నమస్కారం డాక్టర్, మీరు చెప్పినట్లే మా నింగికి పాత విషయాలన్నీ జ్ఞాపిస్తూ ఉన్నాను. నింగి సరిపోతుంది కదా? ఏమో డాక్టర్, మీ మీద నాకు నమ్మకం ఉంది, మీరే మా పాలికి దేవుడు సార్. నా భార్య తొందరగా సరిపోవాలి డాక్టర్, ప్లీజ్.